హలో అండి అందరికీ, welcome to Amelia's Kitchen. ఈరోజు అయితే బయట ఫుల్ వర్షం పడుతుందండి. ఏం కూర చేద్దామా అని ఆలోచిస్తే ఇంట్లో ఓన్లీ ఎగ్సే ఉన్నాయండి. ఇంకేం చేస్తాం, ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి Guddu Karam తయారు చేస్తున్నాను. Guddu Karam చేసుకోవడానికి నేను ముందుగా అయితే ఒక పెద్ద సైజు వెల్లుల్లి తీసుకుని దాన్ని రెబ్బలన్నింటినీ కూడా పొట్టుతో సహా శుభ్రంగా కడిగి రోట్లో వేసి దంచుకున్నాను కచ్చాపచ్చాగా. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను. అవన్నీ దంచిన తర్వాత కచ్చాబచ్చాగా, అంటే మెత్తగా దంచకూడదు, కచ్చాబచ్చగానే దంచుకుంటున్నాను. రెండు స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకుని మూడు మిక్స్ అయ్యేంత వరకు బాగా దంచుకొని ఆ తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వరకు కారం కూడా యాడ్ చేసి అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు రోట్లోని మంచిగా రుబ్బుతున్నాను. చివర్లో అయితే నేను సాల్ట్ వేస్తున్నానండి. ముందుగా ఎందుకు వేయకూడదంటే ఇక వెల్లుల్లిలో ఉన్నటువంటి నీరంతా బయటకు వచ్చేసిందని నేను ముందుగానే వేయలేదు. ఆ తర్వాత కొంచెం స్పూన్తో కూడా కలిపినట్లు చేసుకోవచ్చు. ఆ తర్వాత ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్నటువంటి గుడ్లన్నింటినీ కూడా చక్కగా పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి రెండు స్పూన్ల జీలకర్ర వేసి అది చిటపట అనేటప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అన్నీ అందులో వేసేసి బాగా వేయించుకున్నాను. అది వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసేసి అన్నీ బాగా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఉల్లిగడ్డ ఎంత బాగా వేగితే Guddu Karam అంత టేస్ట్గా ఉంటుందండి. ముందుగా మనం ఒలిచి పెట్టుకున్నటువంటి గుడ్లని చక్కగా మనకి నచ్చిన షేప్లో ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి. మీకు ఎలా కావాలంటే మీరు అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను రెండు రకాలుగా. ఆ తర్వాత మనం మళ్ళీ ఉల్లిగడ్డలు బాగా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఆ కారం అంతా కూడా ఆ రెండు ఆ ఉల్లిగడ్డలు ఆ కారం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న గుడ్లన్నింటిని కూడా అందులో వేసేసుకొని ఈ కారం అంతా కూడా ఆ గుడ్లకి పట్టే విధంగా చక్కగా కలుపుతూ ముక్కలు చితికిపోకుండా కలపాలండి. అలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో మంచిగా మగ్గనివ్వాలి. ఇక వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకొని తింటే ఆహా, ఆ రుచే వేరండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my video. Hello.